Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది Yamaha Fascino two thousand twenty three model vehicle. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి మీకు పూర్తి డీటెయిల్స్ అన్ని వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వెహికల్ డీటెయిల్స్తో పాటు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. మీరు వీడియో చూస్తున్నప్పుడు నేను వెహికల్కి సంబంధించి ప్రతి పార్ట్ నేను వీడియోలో కవర్ చేస్తున్నాను. మీరు క్లారిటీగా గమనించండి. వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందని మీకు అర్థమవుతుంది. ఈ vehicle model two thousand twenty three model vehicle. ఈ వెహికల్ జస్ట్ ఒక పదివేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. టైర్స్ కండిషన్ కూడా మీకు ninety five percent tyre condition ఉంది. ఈ B S six engine engine condition మాత్రం ఎక్సలెంట్. అలాగే బాడీ మీద ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్, వెహికల్లో డ్యామేజెస్ ఇటువంటివంతా ఏమీ లేదు. Scratchless vehicle. ఓవరాల్గా ఒక మాటలో మీకు ఈ వెహికల్ గురించి చెప్పాలంటే ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ ఉంది. లుక్ లైక్ షోరూమ్లా ఉన్నాయి వెహికల్స్. మనకి ఫ్యాషన్లో అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. స్టాండర్డ్ వర్షన్స్ అలాగే టాప్ ఎండ్ మోడల్ వర్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు లొకేషన్కి వచ్చి ఏ వెహికల్ అయినా కూడా మీకు కావాలనుకున్నా తీసుకోవచ్చు. మీకు డ్రమ్ వేరియంట్ ఉన్నాయి, అలాగే disc variant, digital meter, non digital meter, L E D, halogen, ఇలా standard version, top end model అన్ని వెహికల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Only twenty three twenty four మోడల్సే అవైలబుల్గా ఉన్నాయి. లో మోడల్స్ ఏవి అవైలబుల్గా అయితే లేవు. ఇప్పుడు మీరు చూస్తున్నది sky blue colour. Sky blue కలర్లో త్రీ వెహికల్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. డిజిటల్ మీటర్స్ అంటే టాప్ ఎండ్ వచ్చి టూ వెహికల్స్ ఉన్నాయి. మామూలు స్టాండర్డ్ వర్షన్స్ వచ్చి వన్ వెహికల్ ఉంది. ఏ వెహికల్ అయినా కూడా మాత్రం ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఉంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే మన సబ్స్క్రైబర్స్కి తీసుకొచ్చాను సేల్కి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను సెవెంటీ టూ థౌజండ్ చెప్తున్నాను. డెబ్బై రెండు వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ యొక్క క్వాలిటీ అండ్ కండిషన్ చూడండి. బయట మార్కెట్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, షోరూమ్ ప్రైస్ ఎంత ఉంది అని విచారించుకున్న తర్వాతే మీరు వెహికల్ అనేది తీసుకోండి. ఎందుకంటే నేను చాలా రీజనబుల్ ప్రైస్కే మన సబ్స్క్రైబర్స్కి సేల్కి తీసుకొస్తున్నా. ఇంకా ఇంకా కూడా నేను మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా తక్కువ ధరకి మంచి క్వాలిటీ ఉన్న వెహికల్సే సేల్కి తీసుకొస్తాను. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న Yamaha Fascino కూడా two thousand twenty three twenty four six months five months use చేసిన వెహికల్సే, కొన్ని అయితే టూ మంత్స్ యూజ్ చేసిన వెహికల్స్ కూడా ఉన్నాయి. మీరు కాల్ చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మీకు వాట్సాప్ ద్వారా కూడా ఫొటోస్ సెండ్ చేస్తాను, లేదా వీడియో కాల్ చేసినా కూడా నేను వెహికల్స్ చూపిస్తాను. ఒకవేళ లోకల్లో లేను, దూరంగా ఉన్నామనుకుంటే మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా నా దగ్గర వెహికల్ మీరు తీసుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ చేశారంటే విత్ ఇన్ వన్ డేలో వెహికల్ అనేది మీ లొకేషన్కి వస్తుంది. సో ఎలా పర్చేస్ చేయాలి, ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీకు ఫోన్ చేయండి, అన్ని డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్కే నేను మన సబ్స్క్రైబర్కి ఇస్తాను. ఖచ్చితంగా మీరు నా సబ్స్క్రైబ్ అయి ఉండాలి. నేను ఇచ్చే ప్రైస్ మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు పెట్టే ప్రతి రూపాయికి వర్తబుల్ అయ్యేట్టుగానే నేను వెహికల్ అనేది మీకు సజెస్ట్ చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా మీరు yamaha fascino తీసుకోవాలనుకుంటే ఇప్పుడైతే వచ్చిన స్టాక్లో చాలా మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. వెంటనే అయితే తీసుకోండి, మనకి బడ్జెట్లో వస్తాయి. మీరు ఒకవేళ యాక్సెస్ తీసుకోవాలి, యాక్టివా తీసుకోవాలనుకుంటే అదే twenty three model, twenty four models maximum seventy five అబోనే పెట్టాలి. అదే yamaha fascino అనుకోండి, టూ త్రీ మంత్స్ యూజ్ చేసిన వెహికల్సే, బిలో టెన్ థౌసండ్ కిలోమీటర్స్ చేసిన వెహికల్సే ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో ఉంటాయి. బిలో సెవెంటీ కేలోనే వస్తాయి, డెబ్బై వేల లోపే వస్తాయి, మంచి మైలేజ్ వస్తాయి. అలాగే రోడ్ గ్రిప్ బాగుంటుంది, సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి. అలాగే మనకు కావాల్సిన ఆప్షన్స్ అన్నీ I three yes కానీ, digital meter, front L E D, disc అన్నీ అవైలబుల్గా ఉన్న వెహికల్. ఎమర్జెన్సీగా మనం ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళాలి, పిల్లల్ని తీసుకెళ్ళాలి అనుకున్నా కూడా మీకు ఫ్రీగా కూర్చునేంత సీట్ కూడా ఉంటుంది, మీకు లెంత్ కూడా ఉంటుంది వెహికల్. సో yamaha fascino అయితే నేను చాలామందికి అయితే సజెస్ట్ చేస్తాను. సో మిస్ చేసుకోకుండా తీసుకోండి.